మిథున్ తుఫాన్ కారణంగా కావలి నియోజకవర్గంలో చాలా భారీ వర్షం కురిసింది. ఈ భారీ వర్షాలకు ఎక్కడెక్కడున్న చెరువులు, కుంటలు అయితే పొంగి పొర్లుతున్నాయి. అలాగే వాగులు, వంకలు పెద్ద ఎత్తున నీరు చేరడంతో ఈరోజు రోడ్లపై కూడా నీరు వచ్చిన పరిస్థితి. అలాగే పొలాలు మొత్తం నీట మునిగిన పరిస్థితి. ఈరోజు చూస్తే ఒకసారిగా ఇక్కడ చెన్నాయిపాలెం, కావలి రూరల్ మండలం చెన్నాయిపాలెం చూస్తే ఇక్కడ మొత్తం కూడా ఇదంతా చెరువు అనుకుంటారేమో, కాదు, ఇదంతా మొత్తం పొలాలు. ఈ పొలాలు మొత్తం నిన్న నీట మునగడంతో ఇక్కడ ఉన్న వాగు పొంగి పొరలడంతో అక్కడ రాకపోకలు చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే ఇక్కడ ప్రజలు కూడా బయటికి రాలేని పరిస్థితి. అవతల చూస్తే అవతల ఒడ్డునే ఉన్నారు. ఆ చెన్నాయిపాలెం గ్రామస్తులు కావలికి రావాలంటే ఈ వాగు అడ్డంగా ఉంది. ఈ వాగు మొత్తం పారడంతో ఎక్కడోళ్ళు అక్కడే గ్రామాల్లో నిలిచిపోయే పరిస్థితి. అలాగే నిన్నటి నుంచి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే కావలిలో నిన్న కావలి పట్టణం అంతా తిరగడం జరిగింది. భారీ వర్షాలను కూడా సైతం లెక్క చేయకుండా నిన్నంతా కావలి పట్టణంలో ఆయన ప్రతి ఒక్క ఏరియా ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉంటాయో ఆ ఏరియాలు మొత్తం చూడటం, అక్కడ వాళ్ళకి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయటం, అలాగే వాళ్ళకి ఏమైనా ఆహార ఇబ్బందులు లేకుండా చూడటం, అలాగే వసతి గృహాలు ఏర్పాటు చేసి అక్కడ తరలించి వాళ్ళకి ఆహారం, అలాగే మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసి అక్కడే వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూశారు. రాత్రి తీరం దాటడంతో ఒకసారిగా వాన ఆగిపోవడంతో ఈరోజు ఎమ్మెల్యే గారు కావలి రూరల్ ప్రాంతం మొత్తం పర్యటిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు చూస్తే ఎమ్మెల్యే గారు ఇక్కడ వాగు పారడంతో ట్రాక్టర్లో ఆయన ప్రయాణించి ఆ చెన్నాయిపాలెం గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రజలు పరిస్థితి తెలుసుకొని వస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కావాలి, ఏంటి మొత్తం ఏర్పాటు చేసే విధంగా అధికారులు కూడా అప్రమత్తం చేశారు. ఎమ్మెల్యే గారే వాగులో ఒకసారి చూడండి మీరు, చెన్నాయిపాలెం గ్రామానికి వెళ్ళి తిరిగి వస్తున్నారు. ఈ ట్రాక్టర్ కూడా ఆయనే స్వయంగా నడుపుతూ అలాగే అక్కడున్న కొంతమంది స్థానిక ప్రజలను సైతము ఇక్కడ ఆ ట్రాక్టర్లో ఎక్కించుకొని ఆ వాగులో ప్రయాణించడం జరుగుతుంది. ఎలాంటి భయానికి లోనవ్వకుండా ఈరోజు ట్రాక్టర్ నడుపుకుంటే ఈరోజు ఇక్కడ మొత్తం చూసుకొని అక్కడ వాళ్ళ మొత్తం అక్కడ పర్యటించి వాళ్ళకి ఎలాంటి అవసరాలు కావాలో, ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు మొత్తం చూశారు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడే ఇక్కడికి ట్రాక్టర్లో రావడం జరిగింది. చెన్నాయిపాలెం గ్రామంలో అక్కడ స్థానికులతో మాట్లాడి ఎమ్మెల్యే గారు స్వయంగా ట్రాక్టర్ నడుపుకుంటూ ఇక్కడికి వచ్చారు. అక్కడ పరిస్థితి ఎలా ఉన్నాయి ఏంటి మొత్తం అబ్జర్వ్ చేసి వచ్చారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత 2 రోజులు కురుస్తున్న భారీ వర్షాలకు నిన్న కావలిపట్టణం అంతా మీరు ఎక్కడ ఆ భారీ వర్షంలో సైతం లెక్క చేయకుండా మొత్తం పర్యటించి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూశారు. అలాగే ఇప్పుడు రూరల్ ప్రాంతాల్లో కూడా పర్యటించారు. ఇప్పుడు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి సార్?
దాదాపు 20 సంవత్సరాల యువతల మొట్టమొదటి కావల్లో విపరీతంగా వర్షాలు కురిసినాయి. నిన్నటి ఒక్క రోజునే 22 సెంటీమీటర్ల వర్షపాతాన్ని నమోదైంది.
కావలి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఈరోజు మునకకు లోనైనటువంటి పరిస్థితి. అయితే ప్రాణ నష్టం ఎటువంటి నష్టం జరగకపోయినప్పటికీ కూడా రైతుల యొక్క పంట పొలాలన్నీ కూడా ఈరోజు మునిగిపోయినాయి. ఎక్కడికక్కడ రోడ్లు దిగ్బంధమైనాయి. ప్రజలకు చాలా అసౌకర్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన దృష్ట్యా రూరల్ మండలంలో ఈరోజు అన్ని ప్రాంతాలను సంచరించాం. ముఖ్యంగా కావలి సంబంధించిన ఏపీ టిడ్కో హౌసెస్లో దాదాపు 1.5 అడుగు లోతు నీళ్ళల్లో ప్రజలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనమడుకు సంబంధించినటువంటి చెరువు యొక్క బ్యాక్ వాటర్ అంతా కూడా ఏపీ టిడ్కో హౌసెస్లోకి వచ్చినందువల్ల ఈరోజు రైతులందరితో కూడా సంప్రదించి ఆ చెరువుకు చిన్నపాటి బ్రీచ్ని ఏర్పాటు చేసి అటు కలుజు ద్వారాను ఇటు బీచ్ ద్వారా నీళ్లు పోయేటట్టు ఏపీ టిడ్కో హౌసెస్లో నీళ్లు లేకుండా ఉండేటట్టు చేయటం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు రూరల్ మండల ప్రాంతాల్లో పైనుంచి విపరీతంగా వర్షపు నీరు ఊర్లలోకి వస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడే గుమ్మడి బొందల రుద్రకోట పంచాయతీకి సంబంధించిన గుమ్మడి బొందల ఆ ఊరికి రాకపోకలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడిన దృష్ట్యా ప్రజలందరూ కూడా ఊర్లో ఉన్నారు. బయటికి రావాలన్నా సరుకులు తీసుకుపోవాలన్నా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే ఇవన్నీ కూడా సందర్శించడం జరిగింది. ఎక్కడెక్కడ బ్రిడ్జీల నిర్మాణం జరగాలి, ఎందువల్ల వాటర్ ఈ రోజున ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొచ్చిన ఆలోచించినప్పుడు గతంలో నుంచి కూడా ఇక్కడ బ్రిడ్జీలు అన్నీ కూడా నిర్మాణంలో అలసత్వాల వల్ల ఈ రోజున ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని కూడా గుర్తించాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచనలు, వారి యొక్క ముందు చూపు, ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ప్రజల దగ్గర పంపించిన విధానం, ఈరోజు యువనాయకుడు ఈరోజు ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు పర్యవేక్షించండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి, వాళ్ళకి సరైనటువంటి చేయూతనివ్వండి అని చెప్పి మమ్మల్ని నడిపించి ఈరోజు మమ్మల్ని కానీ మా కార్యకర్తలు కానీ ప్రతి గ్రామంలో కూడా ఈరోజు పర్యటిస్తున్నారు. అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ప్రజలకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే వాటన్నిటిని కూడా పరిష్కరించేందుకు కూడా ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఏ ప్రాంతంలో అయితే ఈరోజు పునరావాస కేంద్రాల్లో ఇల్లు మునకకు తేలి పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క కుటుంబానికి ఈరోజు 25 కేజీల బియ్యాన్ని అందిస్తూ, అదేవిధంగా ఒక్కొక్క కుటుంబానికి 3,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అందించమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పుడే ఆ ఆర్డర్లు కూడా ఇవ్వటం కూడా జరిగింది. దీనికి సంబంధించి అధికారులందరూ కూడా నివేదికలు తయారు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి పల్లె ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఎక్కడైతే ఇబ్బందులకరమైన ఎదుర్కొన్నారో వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందనే దానికి ఇదే ఒక తార్కాణం. నిరంతరం కూడా ప్రజలకి కాపు కాసుకుంటూ ప్రజలకు అవసరాలు తీర్చుకుంటూ ఎక్కడ సమస్యలు రాకుండా చూసేందుకు ఈరోజు మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా కావలి నియోజకవర్గ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం అంతా దాంట్లో సంసిద్ధమై అందరూ కూడా కష్టపడుతున్నారు.
రేత్రింబౌళ్ళు ఎక్కడ కరెంటు పరంగా కానీ, మంచినీటి పరంగా కానీ, రోడ్డు సదుపాయాల్లో కానీ ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా అందరు అధికారులు కూడా పనిచేస్తున్నారు. ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి, ఎటువంటి అవాంఛనీయ జరగకుండా చూసుకునే బాధ్యత మేమందరం ఉన్నాం. ప్రభుత్వం మీకు అండగా ఉంది, మేమందరం కావలి ఎమ్మెల్యేగా మీకు అండగా ఉంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్కరికి కూడా నష్టం వాటిల్లకుండా చూసే బాధ్యత మేము తీసుకున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, అలాగే కావలి చుట్టుపక్కల భారీ వర్షం సంభవించింది. అలాగే ఇళ్ల చుట్టూరు భారీగా మురుగునీరు అది చేరుంటుంది, విష జ్వరాలు వచ్చే పరిస్థితి ఉంది, దోమలు వచ్చే పరిస్థితి ఉంది. వీటి మీద ఏమైనా మెడికల్ క్యాంపులు అలాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు?
ఇప్పటికే మెడికల్ పరంగా ఏఎన్ఎంలు అందరూ కూడా ఎక్కడికక్కడ ఏ ఏ గ్రామాలు ఏ ఏ సచివాలయ పరిధిలో వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. అదేవిధంగా శానిటేషన్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమై ఉన్నారు. వాటర్ ఎక్కడైతే తగ్గిందో ఆ ప్రాంతాలు ఇమీడియట్లీ క్లీన్ చేయటం, అక్కడ బ్లీచింగ్ చల్లటం, ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ని గంట గంటకి వాటర్ టెస్టింగ్లు చేస్తున్నారు. ఎక్కడైనా వాటర్ కంటామినేట్ కూడా జరగకుండా కూడా ఈరోజు ఆర్డబ్ల్యూఎస్ అధికారులందరూ కూడా అప్రమత్తంగా పనిచేయడం జరుగుతుంది. సచివాలయ సిబ్బంది కావచ్చు, లేదంటే మున్సిపల్ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా వాటర్ ఎక్కడ కూడా డయేరియా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటర్ కంటామినేట్ జరగకుండా కూడా ఈరోజు అధికారులు పర్యవేక్షణ జరుగుతుంది. శానిటేషన్ సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. ఈ రోజున ఎన్నో చెట్లు కూలిపోయినప్పటికీ కూడా, ఎక్కడ ఇబ్బంది జరిగినప్పటికీ కూడా రవాణాకి ఎటువంటి అసౌకర్యం జరగకుండా ఈ రోజున శానిటేషన్ సిబ్బంది ఇమీడియట్లీగా వచ్చి ఎక్కడికక్కడ వాటన్నింటిని కూడా క్లియర్ చేయడం కూడా జరుగుతుంది. కావలి నియోజకవర్గంలో ఎటువంటి అవాంతరాలు కావచ్చు, డ్రింకింగ్ వాటర్లో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా, ఎక్కడన్నా డ్రింకింగ్ వాటర్లో సమస్యలు ఉందంటే ఇమీడియట్లీ గ్రామ పంచాయతీ మంచినీటి ట్యాంకర్లు కూడా ఏర్పాటు చేసి సిద్ధంగా చేస్తున్నాం. ఫైర్ ఇంజన్లు సిద్ధంగా చేస్తున్నాం. ఎక్కడ కూడా క్లీన్ చేసే దాంట్లో కానీ, డ్రింకింగ్ వాటర్ సప్లై చేసే దాంట్లో కానీ ఈ ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వం ఎప్పుడు కూడా ముందు ఉంటుంది. ఈ తరం ఇంకా కూడా ఎక్కువగా దీని మీద నిర్ణయాలు తీసుకోవడం, సత్వర నిర్ణయాలు తీసుకోవడం ఈరోజు కలెక్టర్ గారు అందరం కూడా నిరంతరం మాట్లాడుకుంటూ ఎప్పటికప్పుడు ఈ సమస్యలన్నింటి కూడా పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది. మీ దృష్టి ఈ సందర్భంగా కావాలని ప్రజానికి కూడా తెలియజేస్తున్నా, ఎక్కడైనా కూడా ఏదైనా గ్రామాల్లో ఏదైనా అవాంతరాలు ఉంటే ఇమీడియట్లీ కూడా నా ఎమ్మెల్యేగా నా నెంబర్కి ఫోన్ చేయండి అని కూడా నేను కూడా ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా కరెంటును రిస్టోర్ చేసే, ఒక పక్క వాటర్ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండి కరెంటుకి ఏదైనా అవాంతరం జరగడానికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా రొయ్యల పరంగా కానీ మనుషులకు పరంగా కానీ ఎక్కడ కూడా కరెంటు ఇబ్బంది రాకుండా కూడా చూడటం కూడా జరిగింది. మెడికల్ సిబ్బంది కూడా ఎక్కడికక్కడ అప్రమత్తమై ఉన్నారు. హాస్పిటల్స్లో అందరూ కూడా సిబ్బందులు అందరూ కూడా సెలవులన్నీ రద్దు చేసుకుని అందరూ డ్యూటీలో ఉన్నారు. ఎక్కడ ఏ సంఘటన జరిగినా ఇమీడియట్లీ స్పందించడానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈరోజు అధికారులతో పాటు ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా, ఎక్కడ ఏ రకమైన చింత సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజానికాన్ని కూడా కోరుకుంటున్నాం.
సార్, అలాగే భారీ వర్షాలకు కావలి డివిజన్, కావలి నియోజకవర్గంలో ఏమన్నా చెరువులు డ్యామేజ్ అయ్యాలా? డ్యామేజ్ అయితే వాటికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? రైతులకి ఎలా నష్టపోకుండా తగిన సమయంలో నీరు అందించే విధంగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ ఫ్లడ్ అంతా తగ్గిన తర్వాత ఒకటి అగ్రికల్చర్ వాళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు అన్నింటిని కూడా పరిశీలించడం జరుగుతుంది. ఏ పొలాలకి మేట కానీ లేదంటే ఎక్కడైనా బ్రీచ్ అవ్వడం కానీ జరిగి ఉంటే వాటన్నిటి కూడా ప్రభుత్వానికి నివేదికలు పంపి వాటి నుంచి నష్టపరిహారం వచ్చేదానికి ప్రయత్నం కూడా చేయడానికి కూడా మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. కావలి నియోజకవర్గంలో ఎటువంటి చెరువులు కూడా ఒక్కటి కూడా బ్రీచ్ అవ్వలేదు. 3 దగ్గర ఒకటి దగదర్తి మండలంలోని పెదపుత్తేడులో చెరువు తెగుద్ది అనేటువంటి భయంతో ఊరి మీద పడుద్దంతో ఊరు గ్రామస్తులందరూ కలిసి ఒక పక్కన చెరువుని కట్ చేసి ఒకరి పైన వచ్చేటువంటి వాటర్ పోయే విధంగా చూడటం జరిగింది. అదేవిధంగా టిడ్కో హౌసెస్ మునక తేలకుండా ఉండటం కొరకు ఆనిమడు చెరువు కూడా చెరువుకి రేపు రైతాంగానికి నష్టం జరగకుండా ఉండే విధంగా దాన్ని కూడా కట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా కావలి చెరువు నిండినప్పుడు ఆల్రెడీ గతంలో నుంచి కూడా ఆ చెరువు డ్యామేజ్ అయి ఉంది. ఆ చెరువు డ్యామేజ్ అయినందువల్ల ఆ చెరువులో నీళ్ళన్నీ బయటికి పోయేటానికి అవకాశం ఉంటే ఆ చెరువును ముక్కాలు ట్యాంక్ చెరువుగా ఉంచి మిగతా వాటర్ అంతా కూడా బయటికి పోయేదానికి దాన్ని కూడా ఒక పక్కన తెగ్గొట్టడం జరిగింది. కాబట్టి అన్ని ప్రభుత్వ అధికారుల అనుమతితో ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణలో జరగడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది కాబట్టి ఏ ఒక్క చెరువు కూడా తెగిపోవడానికి అవకాశం లేకుండానే ప్రభుత్వ యంత్రాంగమే దానికి అన్ని చర్యలు తీసుకున్నారు. కాబట్టి రైతులకు అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఈరోజు చిత్తకార్తెలో నార్లు పోసిన సంఘటనలో దాదాపు 10-15 ఏళ్ల యువతలు ఎవరూ చూడలేదు. ఈ రోజున అభివృద్ధి ప్రదాత అయిన చంద్రబాబు నాయకత్వంలో చంద్రబాబు రాముడు లాంటి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత విస్తారంగా వర్షాలు కురిసినందువల్ల కావలి నియోజకవర్గంలో రెండో పంట కూడా వేయటం కూడా జరిగింది. ఈరోజు రెండో పంటలు బాగా పండి ఈరోజు రైతులందరూ ఆనందంగా ఉంటే మళ్ళీ ఈరోజు ప్రకృతి పులకింతల మధ్య వర్షం ఈరోజు విపరీతంగా వచ్చి మన కావలిని తడిచి ముద్ద చేసింది. రైతుల యొక్క ఆనందాలు ఈరోజు అందరి కళ్ళల్లో కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ప్రకృతి మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చింది. నేనున్నాను, మీరు పంటలు వేసుకోండి రైతులారా అనేటట్టుగా ఈరోజు చెరువులన్నీ నిండేటట్టుగా ఆ ప్రకృతి మాత కావలి మీద ప్రేమ చూపించినందుకు ఆ తల్లికి కూడా వందనాలు.
అలాగే కావలి ఎమ్మెల్యే గారు ఇప్పుడైతే ఏదైతే చెప్పారో చెన్నాయిపాలెం ప్రాంతం పరిశీలించి ఈరోజు ఎక్కడ కావలి రూరల్ మండలం మొత్తం పర్యటించారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకురావాలి, తనే స్వయంగా తాను ఫోన్ నెంబర్ ఇచ్చాయని చెప్పారు. అలాగే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత నాది, నేనున్నానని భరోసా ఇచ్చే గ్రామ ప్రజలందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా నా దృష్టికి తీసుకురావాలి, వెంటనే వాటికి పరిష్కరిస్తానని. అలాగే కొన్ని చోట్ల బ్రిడ్జెస్ లేకుండా ఉండటంతో వాగులు పొంగి పొరలడంతో ఎక్కడ వాళ్ళు అక్కడ స్ట్రక్ అయిపోయారు. అలాంటి సమస్య లేకుండా కొత్త బ్రిడ్జిలు ఏర్పాటు చేసి ప్రజలకు నెక్స్ట్ వచ్చే సమయానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తానని, అలాగే చాలా ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఎక్కడైతే చెరువులు డ్యామేజ్ అయ్యాయో వాటన్నిటికి కూడా మరమ్మతులు చేయించి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగిన సమయంలో పంటకు వారు నీరు అందిస్తామని, అలాగే ఏ సమస్య ఉన్నా తమ దృష్టి తీసుకురావాలని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేశారు. కెమెరా పర్సన్ సూర్యతో మధు, CMD news, Chennaipalem.
వాగు దగ్గర నుంచి.
క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624 5.